వీడేనమాట hero of the series kick buttoski. వీడి పేద పెద్ద దూలగాడు అనమాట. చిన్నప్పుడు మన దూల పనులు వేసినట్టు దీని దగ్గర రాగట్టడం, ముసలోళ్ళని ఏడిపించడం ఇది చేస్తూనే ఉంటాడు అనమాట. ఇది ఒకటి. వీడు ఫ్రెండ్ అనమాట. యాక్చువల్గా అయితే దూలగాళ్ళు మంచి ఫ్రెండ్సే దొరుకుతారు కదా, వీడు చాలా మంచోడు అనమాట. కాకపోతే వీడితో ఫ్రెండ్షిప్ చేయకుండా ఊరుకోలేడు. ఇద్దరు కలిసి వీడి ప్లాన్లలో ఆడు ఇరుకుతూ ఉంటాడు ఊరికే. పాపం వీడి వల్ల ఆడు బలవుతూ ఉంటాడు. వీడికున్న పైత్యంతో ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. వీడు వాళ్ళ తాత అనమాట, చాలా మంచోడు. వీడు వయసులో ఉన్నప్పుడు ఏదో పీకేశాడు. అదేంటంటే వీడు ఒకప్పుడు న్యూస్ పేపర్లు వేసాడు అనమాట. వీడు న్యూస్ పేపర్లు ఎంత ఫాస్ట్గా వేసాడు అంటే అమ్మటే వేసేసాడు. సో అది చూసిన గవర్నమెంట్ వీడిని ఒక మిషన్ కోసం తీసుకెళ్తుంది. వీడేదో పెద్ద పరమవీర చక్రం వచ్చినట్టు మిషన్లో పార్టిసిపేట్ చేస్తాడు అనమాట. కానీ ఫైనల్గా గెలుస్తానులేండి. ఆ మిషన్ ఏంటంటే వేరే శత్రు దేశాలకు వెళ్ళేసి అక్కడ కెమికల్స్ తీసుకురావాలి వాళ్ళకి తెలియకుండా. వేరే శత్రు దేశాలకు కూడా అవి దొంగలించడానికి ట్రై చేస్తారు. సో వీడు జాగ్రత్తగా వెళ్ళి తీసుకురావాలి. ఫైనల్గా సక్సెస్ఫుల్గా అక్కడి నుంచి ఎత్తకొస్తాడు అనమాట. మధ్యలో ఫ్యూయల్ అయిపోద్ది ప్లేన్కి. దానికి ఫ్యూయల్ కూడా వీడే ఎట్లా అట్లా అరేంజ్ చేసి ఫ్యూయల్ నడిపిస్తాడు. దానికి వీడి గోల్డ్ మెడల్ కూడా వస్తుంది. వీడేమో కిక్ బటర్స్కి వాళ్ళ నాన్న అనమాట. వీడు ఏం చేయడు పాపం, ఎప్పుడు చూడు ఎప్పుడు చూడు వీడిని తిడతానే ఉంటాడు. వీడు తినేసి కూర్చోవడం తప్ప ఏమి ఉండదు. ఎప్పుడు కిక్ బటర్స్కి అది చేయమాకరా, దూల పని చేయమాకరా అని తిడతానే ఉంటాడు. కానీ అసలు కుదరనే కుదరదు. ఇద్దరు ఎప్పుడు తన్నుకుంటానే ఉంటారు. ఈ మధ్యలో కార్టూన్ గాడు కనిపిస్తున్నాడు కదా, అది కిక్ బటర్స్కి అన్న అనమాట. తర్వాత చెప్తాను వాడి సంగతి గురించి. వీడు ఎప్పుడు పక్కన వాళ్ళ గురించి తిడతానే ఉంటాడు పాపం, చేయకురా ఆ పని చేయకురా ఇది చేయకురా అని. ఈయన హనీ అనమాట, మనోడి లవ్. అందరు ఒకటి తన్నుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఆడికన్నా సుపీరియర్ అని ప్రూవ్ చేసుకోవడానికి ఇద్దరు కొట్టుకుంటూనే ఉంటారు. ఎప్పుడు తన్నుకుంటూనే ఉంటారు, ఫైట్ చేసుకుంటూనే ఉంటారు. కొంచెం లవ్ ఉంటుంది, కొంచెం తన్నుకుంటారు. మనోడే గెలుస్తూ ఉంటాడు. వీడు వాళ్ళ అన్న చెప్పాను కదా ఇంతకుముందు, వీడు పెద్ద గెలిచాడు అనమాట. చెవులు ముక్కులో వేలు పెట్టుకుని తిరిగే టైపు సో కాబట్టి వీడు కూడా ఏదో ట్రై చేస్తుంటాడు కిక్ బటర్స్కి, కానీ కుదరనే కుదరదు. ఒక పండగ పెట్టేస్తాడు. ఈమె చెల్లి అనమాట. మామూలుగా టీనేజర్స్ ఏముంది, నెత్తికి నూనె రాసుకొని లిప్స్టిక్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు, అలా ఉంటుంది అనమాట. ఇద్దరు ఎప్పుడు తన్నుకుంటూనే ఉంటారు. వీడు ఎందుకు లేని వదిలేస్తూ ఉంటాడు, ఎంతోటి మనకెందుకు లేని వాడి పని ఏదో వాడు చూసుకుంటూ ఉంటాడు అనమాట. మరే ఉంటుంది వీళ్ళిద్దరిది.
నెక్స్ట్ వీడు గోల్లో ఉంటాడు ఒకడు. వీడు ఎప్పుడు కిక్ buttoski కానీ ఏదన్నా బెస్ట్ అని ప్రూవ్ చేసుకున్నాడు, చేసి స్టంట్స్ అన్ని చేస్తూ ఉంటాడు. కానీ అసలు వీడు అలాగా అవుతూనే ఉంటాడు, ఎందుకంటే మనోడు హీరో కదా, ఏదైనా చేయగలుగుతాడు అనమాట. సో ఏమంటే మనోడు లవ్, అందులో వీడితో పోటీ పడుతూ ఉంటుంది, కిస్ చేద్దామని చూస్తూ ఉంటుంది అనమాట. కానీ అస్సలు వర్కౌట్ అవ్వదు, అసలు కిస్ కిస్ చేయడు ఆమెని. ఈ కెండల్ ఇదేంటంటే డ్రామా ఆర్టిస్ట్, వీళ్ళిద్దరు కలిసి డ్రామా చేద్దాం అనుకుంటారు. వీడు కిస్ చేయాల్సి వచ్చినప్పుడల్లా వీడు కిస్ చేయడు అనమాట. కానీ ఆమె మాత్రం కళ్ళల్లో ఊహించుకుంటూ ఉంటుంది కిస్ చేసినట్టు. కానీ కిస్ చేయడం అస్సలు కుదరని కుదరదు. వీడు ఎంత డ్రామా ఏం చేస్తాడు కానీ కిస్ మాత్రం చేయడు. వీళ్ళిద్దరు ఎప్పుడు డ్రామా చేస్తూనే ఉంటారు, బట్ నో కిస్సింగ్స్ అనమాట. సో ఒకసారి ఏమవుతుందంటే వీడు మామూలుగా కళ్ళు ఊహించుకుంటాడు అనమాట, ఆమెను కిస్ చేస్తే ఎలా ఉంటుందని. ఎప్పుడు రాక్లా ఫీల్ అవుతూ ఉంటాడు, రాక్లో బాడీ ఉంటే ఏం చేయగలను అని చెప్పి. బట్ వీడికి అంత సీన్ ఏం లేదు, జస్ట్ దూరగా అంతే. ఒకసారి కలలో కెండల్ని కిస్ చేసినట్టు ఊహించుకుంటాడు అనమాట. ఇప్పుడు ఆమె చూడంగానే వాంతి వాంతి వచ్చింది అనమాట. చాలా దరిద్రంగా ఉంటుంది, అసలు ఫీల్ అవ్వలేడు అనమాట వాడు. నెక్స్ట్ క్యారెక్టర్ చూపిస్తాను, చాలా చాలా కామెడీగా ఉంటుంది వీళ్ళందరితో. ఇవేం విలన్ అనమాట మనోడికి. వీడికి లంబు జంబులాగా ఇద్దరు అన్నదమ్ముళ్ళు, ఎప్పుడు తన్నుకుంటూనే ఉంటారు వీళ్ళది వాళ్ళు. కాకపోతే మనోడే ఎక్కువ గెలుస్తూనే ఉంటాడు అనమాట. ఎప్పుడు ప్రూవ్ చేసుకో ప్రూవ్ చేసుకోవడానికి ఉంటా ఉంటాడు. ఈ కేఎల్ వీడు బావ బామర్ది అనమాట కిక్ buttoski. వీడి మొహం చూస్తే కూడా చాలా చండాలంగా ఉంటుంది, నవ్వు వస్తూ ఉంటుంది. ఈయన అస్సలు పట్టించుకోడు కిక్ buttoski, అన్ని ఎప్పుడు ఏదో దాంట్లో ఇరికిస్తూనే ఉంటాడు. వీడికి ఫ్యాంటసీ అనమాట, ఎప్పుడు రాక్లో అయిపోయి దేశాన్ని సేవ్ చేయాలని. కానీ మనకు తెలుసుగా వీడికి అంత సీన్ లేదని. చివరి వరకు ఇలాగే ఉంటుంది, ఏదో ఒకటి చేద్దాం అనుకుంటాడు, ప్రాబ్లమ్స్ పడదాం ఉంటాడు అనుకుంటాడు. చాలా బాగుంటుంది. ఇట్లా పోతానే ఉంటుంది పాపం వాడు. సూపర్ సిరీస్ అసలు.